నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి రుచికరమైన ఆలూ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. ఆలూ ఫ్రై చేసేటప్పుడు అందరికీ మాడిపోతుంది లేదా ఆలూ సరిగ్గా ఉడకదు, మంచి కలర్ రాదు అనేది కంప్లైంట్స్ ఉంటుంది కదా. ఇవాళ మంచిగా టేస్టీగా కమ్మగా కుదిరేలాగా, అలాగే రంగు రుచి అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా టేస్టీగా ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో నేను ఇవాళ చూపించబోతున్నాను. ఇది మనం రైస్లో కలిపేసి పిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా పెట్టేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి నంచుకుంటూ తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. సో దీనికోసం నేను ముందుగా ఇక్కడ ఆలూల్ని ఇలా మంచిగా చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. మీరు కావాలంటే పొడవుగా వెజ్జెస్ లాగా లేదా ఫ్రెంచ్ ఫ్రైస్కి కట్ చేసుకుంటాం కదా పొడవుగా, అలా అయినా కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ పొటాటో ముక్కల్ని మంచిగా ఒక 2 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా వాష్ చేసుకుంటే కనుక ఇందులో ఉన్న స్టార్చ్ అంతా కూడా వెళ్ళిపోయి ఇలా చేసుకుంటే కడుక్కుంటే మంచి క్రిస్పీగా అవుతుంది మనకు ఆలూ ఫ్రై. ఇలా ఒక 2 టైమ్స్ కడుక్కున్నాక ఇందులో వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని మనకు ఆలూ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఈ ఆలు ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మంటను కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఒకసారి ఆలు ముక్కల్ని అన్నీ కూడా బాగా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు నేను ఇక్కడ వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆలుగడ్డ ముక్కల్ని అన్నీ కూడా మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. కింద అడుగు అంటకుండా ఇలా బాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం ఉప్పు వేసాం కాబట్టి ఈజీగా మగ్గిపోతాయి ఆలు ముక్కలు సాఫ్ట్గా. ఇలా ఒకసారి బాగా కొంచెం రంగు మారేటప్పుడు దీన్ని మనం సపరేట్గా తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇదే నూనెలో నేను ఇక్కడ కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా ఆవాలు జీలకర్ర కొంచెం చిటుపట్లాడాక ఇందులోకి కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకుందాం. ఇలా ఆవాలు కొంచెం చిటుపట్లాడాక ఇందులోకి కొంచెం నేను ఇక్కడ ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా ఇంగువ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది ఆలూ ఫ్రైలోకి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 2 విరుచుకున్న ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను మంచిగా దంచుకొని వేసుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి వేయడం వల్ల. ఇలా వెల్లుల్లి వేసాక కొంచెం ఫ్రెష్గా కరివేపాకులు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక ఉల్లిపాయని నేను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక కొంచెం నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను లిటిల్గా. ఇలా ఉప్పు వేసుకున్నాక నేను ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చిని ఇలా విరుచుకుని వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి మగ్గాక ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్నాక ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. నేను ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. అలాగే 1.5 స్పూన్ అంత కారం కూడా వేస్తున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక 1 స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేసేసుకొని ఈ కారం, పసుపు, ధనియాల పొడిని మంచిగా ఆలు ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకుంటే పొడి పొడిలాడుతూ tasty tasty యమ్మీ యమ్మీ మంచి రంగుతో మంచి రుచితో మనకు ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈసారి ఆలూ ఫ్రైని ఇలా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో tasty గా యమ్మీగా కుదురుతుంది. ఇందులోని కొంచెం రైస్ వేసి కలిపేసి మనకు పిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా పెట్టేసేయచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తారు కదా ఇవాళ రెసిపీ ఆలూ ఫ్రై రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.